హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. YSR pension Kanuka పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొత్తం 12 కేటగిరీల్లో నెలకు 3000 రూపాయల వరకు అందిస్తుంది. ఆయా పెన్షన్లు అందుకునేందుకు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాల సభ్యులు స్థానిక జిల్లా వాసి అయి ఉండాలి. అలానే ఇతర పెన్షన్లు పొంది ఉండకూడదన్న నిబంధన అయితే ఉంది. ఫస్ట్గా మనం చూసుకున్నట్లయితే వృద్ధాప్య పెన్షన్. వృద్ధాప్య పెన్షన్ పొందేందుకు 60 ఏళ్ల వయసు నిండి ఉండాలి. చేనేత కార్మికులకు పెన్షన్ వైఎస్ఆర్ పెన్షన్ స్కీమ్లో చేరాలంటే 50 ఏళ్ళు నిండి ఉండాలి. వితంతు పెన్షన్ 18 ఏళ్లకు పైబడిన వయసు ఉండి భర్త మరణించిన వారికి ఈ యొక్క పెన్షన్. వికలాంగుల పెన్షన్ 40% వైకల్యం కలిగి ఉన్నవారు అర్హులు. గీత కార్మికులు 50 ఏళ్ల వయసు ఉన్నవారు అర్హులు. కళ్ళగీత సహకార సంఘాల్లో సభ్యుడై ఉండాలి. లింగ మార్పిడి పెన్షన్ ట్రాన్స్జెండర్లకు 18 ఏళ్ల వయసు ఉంటే పెన్షన్లకు అర్హులవుతారు. మత్స్యకారులకు పెన్షన్ 50 ఏళ్ల వయసు ఉన్న మత్స్యకారులకు పెన్షన్ అర్హులవుతారు. ఒంటరి మహిళల పెన్షన్ వివాహం చేసుకున్న మహిళలకు భర్త నుండి విడిపోయినప్పుడు, భర్త దూరం చేసినప్పుడు ఏడాది కాలం తరువాత పెన్షన్ పొందేందుకు అర్హులవుతారు. అలాగే అవివాహితంగా ఉండి 30 ఏళ్లు నిండిన గ్రామీణ మహిళలకు, అలానే 35 ఏళ్ళు నిండిన పట్టణ మహిళలకు కూడా పెన్షన్ పొందే అవకాశం ఉంది. చెప్పులు కుట్టేవారికి, సాంప్రదాయంగా చెప్పులు కుట్టే వృత్తిలో ఉన్నవారికి 40 ఏళ్ళు నిండితే పెన్షన్ లభిస్తుంది. డప్పు కళాకారులు 50 ఏళ్ళు నిండి ఉంటే పెన్షన్ లభిస్తుంది. దివ్యాంగులు, ట్రాన్స్జెండర్స్, డప్పు కళాకారులు అయితే నెలకు 3000 పెన్షన్ అందుతుంది.